చూపిస్తే ఎట్లాగో వాళ్ళు ఎట్లా చూపించే అవకాశం లేదు. మీరు ఆ తర్వాత మీరే చూడండి, మీరే ఆధారాలు మీరే చూసుకోండి. చూసి మీరంతకు మీరే అగ్రిగోల్డ్లో మీరే డిపాజిట్దారులు అయితే మీకు ఇది నచ్చుతుందా? ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రతిపక్షం ఆధారాలు చూపిస్తూ ఉన్నప్పుడు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు చేయాల్సిన పని ఏంది? హాయ్లాండ్ ప్రాపర్టీ ఆక్షన్కు రాదు. ఎందుకు రాదు?
ఏం
యారాడ ప్రాపర్టీ ఆక్షన్కు రాదు, విశాఖపట్నంలో ఉన్నది ఎందుకు రాదు? ఇంకోటి ఏంది అది షాపింగ్ మాల్ అపహాయత్త
అతిహోయ.
అతిహోయ షాపింగ్ మాల్ అది రాదు ఆక్షన్కు. ఎందుకు రాదు? ఇట్లా విలువైన ప్రాపర్టీసు 1.5 సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది ఆక్షన్ ప్రాసెస్ ప్రక్రియ. కేవలం 16 కోట్లు పాపం ఆ డిపాజిట్దారులకు ఇచ్చినారు. వడ్డీలు ఎంత అవుతాయో వాళ్ళు పాపం వాళ్ళ సొమ్ముకు, వాళ్ళ గురించి ఎవడన్నా పట్టించుకునే ఉన్నాడా? అసలు వాళ్ళకు 1182 కోట్లు ఇస్తే దాదాపుగా 14 లక్షల మందికి, 13,83,000 మంది డిపాజిట్దారులకు మేలు జరుగుతుంది. గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఎట్లా వాళ్ళ దగ్గరే ఉన్నాయి? 1182 కోట్ల ప్రాపర్టీలు తీసుకొని ఆ 14 లక్షల మందికి ఉపశమనం చేసే కార్యక్రమం చేస్తారని చెప్పి 1000 కళ్ళతో నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు చూసినారు, ఎదురు చూసినారు. రాలా ఆయన దగ్గర నుంచి 105 మందికి ఆత్మహత్యలు చనిపోయిన పరిస్థితిలో వాళ్ళు ఉంటే ఫస్ట్ 3 లక్షలైనా, మళ్ళీ ఆ తర్వాత నేను
10 లక్షలు.
అక్కడికి పోయి వాళ్ళతో సంఘీభావం తెలుపుతూ అగ్రిగోల్డ్ బాధితులకు వచ్చేది ఇంకొక సంవత్సరం సంవత్సరంలో కాస్త కూస్తో గట్టిగా ఓపిక పట్టండి, ఆ తర్వాత దేవుడి దయ వల్ల మన ప్రభుత్వం వస్తుంది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన 3 లక్షలు కాక మరో 7 లక్షలు, మొత్తం 10 లక్షలు చేసి పూలల్లో పెట్టి నేను ఇస్తానని చెప్పి నేను అన్న ఆ 1182 కోట్ల రూపాయలు కూడా పూలల్లో పెట్టి వచ్చిన వెంటనే
వారం రోజులు.
ఆ 14 లక్షల మందికి న్యాయం చేసే కార్యక్రమం ఖచ్చితంగా దగ్గరుండి నేను చేయిస్తాను
వారం రోజుల్లో.
అని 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 మా దగ్గర నుంచి ఊరట వాళ్ళ అగ్రిగోల్డ్ బాధితులకు పోతా ఉంది. అక్కడ నేను 10 లక్షలు అని చెప్పినా కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి వెంటనే 3 లక్షలు 5 లక్షలు చేస్తాడు. అసలు ఎక్కడుంది ఈ మనిషికి మానవత్వం?
అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించి నిజంగా ఆయన మంత్రి మీద జగన్ చేస్తా ఉన్న ఆరోపణలు ఏంటి? ఓ జగన్కు ఒక 20 నిమిషాలు ఒక అర్ధ గంట ఇచ్చి ఆయన చేసేటి ఒకసారి చూద్దాం అన్న ఆలోచన వీళ్ళకి ఏమన్నా ఉందా? మైక్ కట్ ప్లస్ పైగా టాపిక్ డైవర్ట్ చేసేందుకు కొత్తగా ఛాలెంజ్ అండి. అంటే దాని అర్థం ఏంది? ఇంక ప్రతిసారి రేపు పొద్దున ఎవడన్నా ఏదైనా ఆరోపణ తీసుకొని వచ్చి ఒకటి చేస్తే వెంటనే ఆరోపణ అనేది వినకోకుండా ఆరోపణలు సైడ్ లైన్ చేయడానికి నువ్వు ప్రూవ్ చేయలేకపోతే నువ్వు రాజీనామా చేస్తావా, నువ్వు ప్రూవ్ చేయలేకపోతే నువ్వు ఇది చేస్తావా అని చెప్పి ఇంకొక అని చెప్పి ఈ టాపిక్ డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే దాని అర్థం ఏంది? వీళ్ళు వినకూడదు అని అనుకుంటే నువ్వు ప్రూవ్ చేస్తావా, నువ్వు ప్రూవ్ చేస్తావా అన్నాడు. ప్రూఫ్ అనేది ఏంది? జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటే ఏంది? జ్యుడిషియల్ ఎంక్వైరీ జడ్జి ఏం పోయి ఎంక్వైరీ చేయడు. జడ్జికి మనం సపోర్ట్ ఇవ్వాలా? అది స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వకూడదు, సిబిఐ చేత సపోర్ట్ ఇప్పించాలా? అప్పుడే కొద్దో గొప్ప న్యాయం జరుగుతుంది. ఈ లోపల అగ్రిగోల్డ్ బాధితులకు అన్యాయం జరగకూడదు. కాబట్టి ఉన్న భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూములు అమ్మే కార్యక్రమం కొనసాగాలి. సిబిఐ చేయాల్సిన పని ఇటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో వీటి అన్నిటి మీద సిబిఐ జ్యుడిషియల్ జడ్జికు సపోర్ట్ చేస్తూ, జ్యుడిషియల్ ఎంక్వైరీకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ ఆధ్వర్యంలో సిబిఐ ఎంక్వైరీ చేసి ఇటువంటి ఆరోపణలు ఉన్న కేసులు అన్నిటి మీద, ఆరోపణలు అన్నీ ఉన్న అన్ని కేసుల మీద ఎంక్వైరీ చేసి ఆ భూములను కూడా తీసుకొని వచ్చి ఈ అమ్మే భూముల జాబితాలే కలపగలిగితే అప్పుడు ఆ భూములకు కూడా విలువ వస్తుంది. ఆ భూముల వల్ల ఆ భూములు కూడా అమ్మినప్పుడు డిపాజిట్దారులకు ఇంకా కాస్త మేలు జరుగుతుంది. ఇది ఎవడైనా బాధ్యత కలిగినోడు, ఎటువంటి తప్పులు చేయని వాడు ఎవడైనా చేసే పని. ఇవాళ ఆ పరిస్థితి ఎక్కడుంది? ఏదన్నా కానీ వితండవాదం, వాళ్ళు చేసినట్టు వాళ్ళేమో ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. మేము ఛాలెంజ్ చేస్తే తీసుకునే పరిస్థితి ఉండదు.